ఈరోజు భారతదేశం మొత్తంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా 21 జూన్ 2025న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చాలా ఘనంగా మన పాఠశాల జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల పలమనేరు నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో సచివాలయం ఎంప్లాయీస్, మన పాఠశాల పిల్లోళ్ళు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ పాల్గొన్నారు. మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఉన్నతమైన ఆశయాలను సాధించడంలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తోడు కలిసి ఈ బృహత్తర కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తమే కాదు, దేశం మొత్తమే కాదు, అంతర్జాతీయంగా కూడా నిర్వహించడంలో చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మన పాఠశాలలో కూడా ఉదయం 6 గంటల నుండి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. సచివాలయం ఎంప్లాయీస్ కూడా వచ్చి ఉన్నారు. మన పాతపేటలోని పుర ప్రజలు కూడా పాల్గొన్నారు. మొత్తం 110 మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పాఠశాల ఆవరణంలో ఆసనాలు, తర్వాత ఈ యోగా యొక్క ప్రత్యేకతలు గురించి కూడా వచ్చిన వాళ్లకు, ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ వివరించడం జరిగింది. ప్రతిరోజు కనీసం 20 నిమిషాలన్నా యోగా మనం ఇండ్లల్లో చేస్తూ ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటామని కూడా పిల్లలకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. మన పురాతన కాలంలో పూర్వీకులు అన్ని వందల సంవత్సరాలు వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు ఆరోగ్యంగా అనే విషయాన్ని కూడా పిల్లలకు వివరంగా తెలియజేయడం జరిగింది. నా పేరు షేక్ సాబ్జు సాహెబ్, ప్రధానోపాధ్యాయుడు, జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల, పలమనేరు.